అందరికీ స్వాగతం. అమ్మా వీడియోస్ Kusuma Kumari J @Kusuma997. ఈరోజు మనం కాశీలోని ఓంకార క్షేత్ర చరిత్ర గురించి తెలుసుకుందాం. వచ్చేయండి. కాశీలోని ఓంకార క్షేత్రం ఇది శివభక్తులకు ఎంతో ప్రాముఖ్యత గల పుణ్యక్షేత్రం. ఇది గంగానది ఒడ్డున ఒక ద్వీపంలో ఉందిట. అందుకనే ఆ ద్వీపం ఓం ఆకారంలో ఉండటం వల్ల ఈ పేరు వచ్చిందని చెప్తున్నారు. ఇది సుమారు 5500 సంవత్సరాల నాటి ఆలయం అని గ్రంథాలు చెప్తున్నాయి. దీంట్లోనే 3 క్షేత్రాలు ఉన్నాయి శివునికి సంబంధించి. చూడండి ఏంటో అవి, చరిత్ర తెలుస్తుంది స్థల పురాణం. స్కంద పురాణంలోని కాశీఖండంలో శివుడు తన భార్య పార్వతీదేవికి స్వయంగా ఓంకారేశ్వర లింగ స్థాపన గురించి చెప్పారంట. ఒకప్పుడు బ్రహ్మదేవుడు లోతైన ధ్యానం చేస్తూ నిమగ్నమై ఉన్నట్ట. 1000 యుగాలు గడిచినా కూడా పాతాళలోకాలను ఛేదిస్తూ అన్ని వైపులా ప్రకాశవంతమైన తేజస్సు ఉద్భవించిందిట. భూమి నుంచి మరి పగుళ్ళు వచ్చి చీలిక శబ్దం విన్న బ్రహ్మదేవుడు తన ధ్యానం నుండి బయటకు వచ్చాడు. ఆ వెలుగులో అతను ఓంకార ప్రణాన్ని చూశాడు. ప్రధానంగా ఆ, ఊ, ఉం అనేవి ముందు కనిపించాయట. వాటితో పాటు బ్రహ్మ విశ్వం యొక్క సంపూర్ణ కారణం అని చెప్పి బిందు బ్రహ్మ, శబ్ద బ్రహ్మ, బిందు అనేవి కూడా చూశాడని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ ప్రణనాదం ఆకారాన్ని గుర్తుగానే ఇక్కడ బ్రహ్మ పంచాయతను ప్రతిష్ఠించారని చెప్తూ ఉంటారు. అందుకని దీన్ని ఓంకార పంచాయతన క్షేత్రం అని కూడా పిలుస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు. అప్పుడు ఆ అనేది సత్వగుణాన్ని అంటే ఋగ్వేదానికి కారణం అని, ఊ అనేది రజోగుణాన్ని యజుర్వేదానికి కారణం అని సూచిస్తుంది. చివరగా మా ఉంది కదా, అది తమోగుణం అనేదానికి కారణం సూచిస్తుందని చెప్పారు. మరి నాదము బిందువు అన్నాం కదా, నాదం ఏమో శబ్దాన్ని సూచిస్తుంది, బిందువు ఏమో అన్ని కారణాలను కారణాన్ని సూచిస్తుంది. ఇది అయితే పూర్వము మచ్చోదరి అనే ఒక నది కూడా ఉండేది గంగా నది పరిసరాల్లో. అంటే వానాకాలం అప్పుడు అది నిండేదనమాట. అది ఈ ప్రాంతంలో ఉండేది. క్రమేపీ ఈ బిందు నాదలింగాలు కనుమరుగైపోయినాయి. ఆ మచ్చోదరి నది కూడా కనుమరుగైపోయిందని చెప్తూ ఉంటారు. ఇది ఇక్కడ స్థల పురాణం. అప్పుడు గంగా నది ఈ మచ్చోదరి నది కలిసేవి కదా, అందుకని దాని నుండి ఆ తీర్థ నుంచి నీరుని తీసుకొచ్చి శివుడికి అభిషేకం చేసేవారట.
ఇక్కడ ఉన్న శివుడు మకారేశ్వరుడు. ఉకార, మకార, అకార. సో 3 ఓంకార ఖండంలో 3 ఉన్నాయట. ఇది మకారేశ్వరుడు. ఇందాక చూసిందాన ఉకారేశ్వరుడు. ఇప్పుడు అకారేశ్వరుడు గుడికి వెళ్ళాలన్నమాట. అకారేశ్వర మహాదేవ్. సో ఇక్కడ అకారేశ్వరుడు, ఇందాక చూసిన ఆయన మకారేశ్వరుడు, ఆ పైన మెట్లకి వెళ్ళిన ఆయన ఉకారేశ్వరుడు.
సో అంత అకార ఉకార మకారాలు కలిపి ఓంకారేశ్వరుడు అని అవుతాడు అన్నమాట. అది పురాతనమైన గుళ్ళు అంటే.